Hi viewers, ఈరోజు తిరుపతి దగ్గర రామచంద్రపురం పోలీస్ స్టేషన్ ఉంటుంది. అక్కడికి శ్రీదేవి అనే మహిళ వచ్చి ఒక కంప్లైంట్ ఇచ్చింది. కరోనా సమయంలో ఫైనాన్షియల్గా ఇబ్బందులు పడుతున్న కొంతమంది కొన్ని ఆన్లైన్ యాప్స్లో ప్రైవేట్ వీడియోలు పెడుతున్నారు. అలా పెట్టినటువంటి వాళ్ళు డబ్బులు సంపాదించారు. మగలు పెడితే ఆవిడ చూస్తాడు, ఆడలే కదా చూసేది, రైట్, ఆడవాళ్ళదే. ఆ ఆడవాళ్ళు ఎవర్రా అంటే వాళ్ళ మొగుళ్ళ చేత బలవంతంగా వీడియోలు పెట్టించబడ్డవాళ్ళు. కొంతమంది Wife and Husband కలిపి కూడా చేసేవాళ్ళు ఉన్నారు. విషయం ఏంటి, ఇప్పుడు సుబ్రహ్మణ్యం రెడ్డి అని చెప్పేసి ఒక అతను అతను పెయింటర్గా చేస్తున్నాడు. అయితే కరోనా సమయంలో పనులు లేకపోవడంతో ఇబ్బంది అవుతున్న మూమెంట్లో చిల్ చాట్ అని చెప్పేసి ఒక యాప్, అందులో ఆడవారికి సంబంధించి న్యూడ్ నగ్నంగా వీడియో కాల్స్ కనుక చేసినట్టయితే అవతల ఉన్నటువంటి వాళ్ళు కొంత పే చేస్తారు, కొంత వచ్చేసి ఆ యాప్కి పోతే కొంత మీకు వస్తుంది. ఇలా చెప్పాడు చెప్పాడు చివరికి ఒప్పించాడు. మనం బతకాలన్నా పిల్లలు బతకాలన్నా తప్పదు, అండ్ వాళ్ళంతా ఇక్కడ వాళ్ళు అది ఎక్కడ వాళ్ళు వేరే వాళ్ళు, అసలు మన ఎవరు ఏంటి ఎవరికి తెలియదు, ఏం పర్లేదు చేయించాడు. మొత్తానికి ఒప్పుకుందంటే చేసింది. ఈ రెండున్నర సంవత్సరాలలో అక్షరాల వాళ్ళు సంపాదించింది పద్దెనిమిది లక్షలు. ఈ పద్దెనిమిది లక్షల డబ్బు నగలు బోల్డ్ అని ఉన్నాయి. అయితే అనుకోకుండా వీరికి తెలిసినటువంటి వాళ్ళలో కొంతమందికి ఆ వీడియోలు దొరికాయి, ఫోటోలు దొరికాయి. దాంతో వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టేశారు. ఈ విషయం అటు ఇటు వెళ్ళి మొగుడి దాకా వెళ్ళింది, అండ్ అత్తింటి వాళ్ళ దాకా వెళ్ళిపోయింది. వాస్తవానికి ఇది జరగటానికి ముందే ఇంక నేను చేయను, మన కష్టాలు తీరని, అప్పులు తీరిపోయినాయి, డబ్బులు కూడా మిగిలే కదా ఇక చాలు అని చెప్పేసి అంటే, కాదు కూడదు నువ్వు చేయాల్సింది ఈజీగా డబ్బు వస్తుంటే ఏంటి నువ్వు అని ఆమె కొడుతున్నాడు, వేధిస్తున్నాడు. ఈలోపు ఈమె వీడియోలు ఫోటోలు వేరే వాళ్ళు సోషల్ మీడియాలో పెట్టేశారు కదా ఆ యాప్లో కాకుండా, దాంతో ఈమె దగ్గర ఉన్న డబ్బు నగల మొత్తం బయట నెట్టేశారు. ఇక ఆమె పోలీస్ స్టేషన్కి వచ్చింది. సో అండ్ సో ఇది కంప్లైంట్. ఓ రకంగా ఆమె తప్పు చేసింది, వాళ్ళ మొగుడు చెప్తే చేసింది, అయినా ఇక్కడ బాధితురాలుగా వచ్చింది. అప్పుడు ఏం చేయాలి? పోలీసులు సాయం చేయాలి. మొన్న కానీ హైదరాబాద్ మేడ్చల్లో ఓ యువతి తనకు ఫైనాన్షియల్గా వేరే వాళ్ళు డబ్బులు ఇవ్వాల్సి ఇవ్వట్లేదని వెళ్తే కానిస్టేబుల్ ఒక అతను, I think అతని పేరు సమ్ రెడ్డి ఏదో వచ్చింది, అతను వచ్చేసి ఫోన్ నెంబర్లు ఇచ్చి దాన్ని పర్సనల్ హెల్ప్ చేస్తా లాయర్ ఉన్నట్టు రాని ఇంటికి పిలిపించి ఎంజాయ్ చేసి ఆ తర్వాత ప్రెగ్నెన్సీ వస్తే అబార్షన్ చేయించి ఇంకేమైందంటే మనం చూసి ఆ రోజు మాట్లాడుకున్నాం. ఏమని, దయచేసి ఇండివిజువల్గా ఏ పోలీసులకి మీ నెంబర్లు ఇవ్వద్దు, వెళ్ళి కలవద్దు అని చెప్పేసి. ఇక్కడ సేమ్ ఇంకా అలాగే ఈ పోలీస్ కానిస్టేబుల్ ఏమని, ఆల్రెడీ నువ్వు ఎటు బోల్డ్ నువ్వు వీడియో కాల్స్ చేసావు కదా, ఆ వీడియో కాల్స్ అవన్నీ ఎందుకు, డైరెక్ట్ నాతో ఎంజాయ్ చేద్దుగా, నువ్వు రా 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 ఒకటే వేధింపులాట. ఇక తట్టుకోలేక పోలీసుల నుంచి కంప్లైంట్ ఇచ్చిన మూమెంట్లో బయట మీడియా వాళ్ళు ఏంటి విషయం అంటే మొత్తం చెప్పేసింది. నాకు పోలీసులు అది పోలీసు అధికారులు న్యాయం చేయాలి, నా కుటుంబం నుంచి నన్ను వేరు చేశారు, నా బిడ్డ కూడా నన్ను చూడనివ్వట్ల, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, సో ఆ పరిస్థితి ఏంటి, ఏం చేస్తే బెటర్ కింద కామెంట్లో తెలియచేయండి. సో మొత్తానికి అది ఎప్పుడైనా సరే చెడు అన్నది దాని ఎండింగ్ చెడ్డగానే ఉంటుంది. అండ్ పోలీసులు అన్నవాళ్ళు కొంతమంది చేసే వరస్ట్ పనుల వల్ల డిపార్ట్మెంట్ మొత్తానికి చెడ్డ పేరు వస్తుంది.